Welcome to Agmarks. ఈ వీడియోలో మనం అంతరించిపోతున్న విత్తనాన్ని ఎలా కాపాడుకోవాలి అంటే విత్తన సంరక్షణ ఎలా అనేది తెలుసుకుందాం. విత్తన సంరక్షణ అనేది వ్యవసాయంలో కీలకమైన అంశం. మంచి నాణ్యత గల విత్తనాలను భద్రపరచటం ద్వారా భవిష్యత్తులో అధిక దిగుబడి పొందేందుకు రైతులు సిద్ధమవుతారు. స్థానిక, సేంద్రియ, సంకరజాతుల విత్తనాలను సంరక్షించటం పంటల వైవిధ్యాన్ని పెంపొందించేందుకు సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన విత్తనాలను ఎంపిక చేసి సరైన విధంగా శుభ్రపరిచి తేమరహిత వాతావరణంలో నిల్వ చేయటం వలన విత్తనాల నాణ్యత మెరుగవుతుంది. విత్తనాలను నిల్వ చేయటానికి మట్టి గిన్నెలు, వాయు నిరోధిత డబ్బాలు, తాటిపాకల బుట్టలు ఉపయోగించటం ఉత్తమంగా ఉంటుంది. రైతులు పండించే పంటల్లో చాలా పంటలు అంతరించిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో రైతులు లాభాల కోసం వాణిజ్య పంటలపై దృష్టి పెట్టడంతో మన సాంప్రదాయ పంటలు చాలా అంతరించిపోతున్నాయి. మన పూర్వీకులు పండించిన పంటలు వాటి మూలాలు లేక మనం ఆ పంటల్ని పండించటం లేదు. మనం పండించే పంటలు అంతరించిపోకుండా విత్తనాలు దాచుకుని అవసరమైనప్పుడు వాడుకోవటానికి ప్రతి జిల్లాలో ఒక సీడ్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. ఈ సీడ్ బ్యాంక్లో మనం పండించిన పంట విత్తనాల్ని దాచుకోవచ్చు. మళ్ళీ ఈ విత్తనాలు అవసరమున్నప్పుడు లేదా ఇతర దేశంలో ఆ పంట విత్తనాలు దొరకకపోయినా మనం 150 సంవత్సరాల వరకు దాచుకోవచ్చు. అలాగే మన పూర్వీకులు దాచిపెట్టిన విత్తనాలు ఇప్పటికీ పిరమిడ్, పురాతన కట్టడాల్లో కొన్ని స్థలాలలో కొన్ని పంటల విత్తనాలు లభించాయి. ప్రతి జిల్లాలోని రైతులు పండించిన పంటల్లో నాణ్యమైన విత్తనాల్ని విత్తన బ్యాంకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అధికారులు వచ్చి విత్తనాలు సేకరించి బ్యాంకులో దాచడానికి తీసుకుంటారు. రైతుల దగ్గర నుంచి విత్తనాల్ని 1:2 రేషియోలో తీసుకుంటారు అధికారులు. 1:2 అంటే 1% విత్తన బ్యాంకుకి, 2% రైతుల కుటుంబాలు వాడుకోవటానికి లేదా అమ్ముకోవటానికి. వర్షాకాలంలో పండే పంటలో 50 కంటే ఎక్కువ రకాలు సీడ్ బ్యాంకులో దాచుకోవచ్చు. సీడ్ బ్యాంకులో విత్తనాల్ని తక్కువ తేమ శాతం ఉంచుతూ చల్లని కంటైనర్లో పెడతారు. ఈ విత్తనాన్ని -20 డిగ్రీల సెల్సియస్లో స్టోర్ చేయాలి. సీడ్ బ్యాంకులో విత్తనాలు స్టోర్ చేయటం ద్వారా విత్తనాల నాణ్యత తగ్గిపోకుండా, జన్యుపరంగా కూడా ఎలాంటి నాణ్యత తగ్గిపోకుండా కాపాడుకోవచ్చు. విత్తనాలను భద్రపరిచే ముందు సరిగ్గా ఎండబెట్టాలి. పురుగుల దాడి తగ్గించేందుకు నెమలి ఈకలు లేదా వేప ఆకులు కలపాలి. విత్తన భద్రత కోసం మట్టి గిన్నెలు లేదా ఎయిర్ టైట్ బ్యాగులు ఉపయోగించాలి. విత్తనాలను ఏడాదికి ఒకసారి పరీక్షించి తగిన విధంగా మార్చుకోవాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే రైతులు మంచి నాణ్యత గల విత్తనాలను భద్రపరచడం ద్వారా భవిష్యత్తులో అధిక దిగుబడి పొందేందుకు రైతులు సిద్ధమవుతారు. విత్తనాలను నిల్వ చేయటానికి మట్టి గిన్నెలు, వాయు నిరోధిత డబ్బాలు, తాటిపాకల బుట్టలు ఉపయోగించటం ఉత్తమంగా ఉంటుంది. సీడ్ బ్యాంక్లో మనం పండించిన పంట విత్తనాల్ని దాచుకోవచ్చు. మళ్ళీ ఈ విత్తనాలు అవసరం ఉన్నప్పుడు లేదా ఇతర దేశంలో ఆ పంట విత్తనాలు దొరకకపోయినా మనం 150 సంవత్సరాల వరకు దాచుకోవచ్చు.
రైతుల దగ్గర నుంచి విత్తనాల్ని 1:2 రేషియోలో తీసుకుంటారు అధికారులు. 1:2 అంటే 1% విత్తన బ్యాంకుకి, 2% రైతుల కుటుంబాలు వాడుకోవటానికి లేదా అమ్ముకోవటానికి. సీడ్ బ్యాంకులో విత్తనాల్ని తక్కువ తేమ శాతంలో ఉంచుతూ చల్లని కంటైనర్లో పెడతారు. విత్తనాల్ని -20 డిగ్రీల సెల్సియస్లో స్టోర్ చేయాలి. సీడ్ బ్యాంకులో విత్తనాలు స్టోర్ చేయటం ద్వారా విత్తనాల నాణ్యత తగ్గిపోకుండా, జన్యుపరంగా కూడా ఎలాంటి నాణ్యత తగ్గిపోకుండా కాపాడుకోవచ్చు.